జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఉపాధ్యాయుల స్ఫూర్తి, ఆదర్శవంతమైన సందేశాలు ఎంతగానో ఉపయోగపడతాయని నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని అత్యున్నత పదవిని అలంకరించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ కూడా ఉపాధ్యాయ వృత్తి ద్వారా రాష్ట్రపతి పదవికి వరకు ఎదిగారన్నారు. కావున ప్రస్తుత తరుణంలో అధ్యాపకులు భావి భారత పౌరులైన విద్యార్థులకు బంగారు భవిష్యత్తును చూపించాలని అధ్యాపకులను ఉద్దేశించి అన్నారు. విద్యార్థులు శ్రద్ధతో ప్రతిరోజు కళాశాలలకు హాజరై తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచించారు. ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవప్రదమైందన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా జిల్లాలోని యాభై ఎనిమిది మందికి మంత్రి Jupally, M L C Kuchukulla Damodar Reddy, M L A Rajesh Reddy, doctor జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మెమెంటో శాల్వాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి గోవిందరాజులు, వివిధ ఉపాధ్యాయ సంఘాలు పాల్గొన్నాయి.
ప్రపంచమంతా కళ్ళు మూసుకోండి. లో ఇప్పుడు మనసుని అందరూ కళ్ళు మూసుకోండి సార్. మీరు నేను ఇస్తున్న సూచనలు ఫాలో అవ్వండి, మీరే గమనిస్తారు మార్పు. భూమి నుంచి ఒక అద్వితీయ దివ్య శక్తి ఇస్తున్నట్టుగా భావించండి. పాదాలలో ఉన్న ఒత్తిడి, చికాకు, చింత అంతా చేయండి. ఈ భూమి నుంచి వస్తున్న శక్తి మీ మడమలు, చీలమండలం, పిక్కలు, మోచిప్పలలో ఉన్న నరాల వరకు, బొమికల వరకు, కండరాల వరకు నరంలో ఉన్న ఒత్తిడి అంతా కరిగిపోతుంది. అస్తవ్యస్తంగా ఉన్న ఆలోచన అంతా మెల్లగా ఈ భూమి నుంచి వస్తున్న శక్తి మోచిప్పల నుంచి తొడ భాగాలు, తొంటి భాగంలోకి వెళ్ళి కాళ్ళ పై భాగం అంతా తేలికగా ప్రశాంతంగా అయిపోయినట్టు భావించండి. ఏ అబ్బాయికి ఇవ్వాలో చెప్పండి, నేను నేను ఇస్తాను. మీరు మీరు ఓకే అంటే ఏ అబ్బాయికి? సరే, ఇది ఇంకో అబ్బాయి. యా, సో సార్ ఈ అబ్బాయికి ఇస్తున్నాను సార్. అలాగే ఈ పిల్లలకి మెదడుని ప్రశాంతంగా ఎలా పెట్టుకోవాలో నేర్పించాం కాన్హా శాంతివనంలో. తొందరగా బయటకు వస్తారు వీళ్ళు, ఆటపాటలతో నేర్చుకుంటారు. ఇదే ఎన్ఈపిలో చెప్తున్నారు ఇప్పుడు. సో ఈ పిల్లలు అంతర్ముఖంగా వాళ్ళ హృదయానికి ఏమనిపిస్తుందో చెప్పగలుగుతున్నారు. అలా మీ పిల్లలు కూడా డెవలప్ అవ్వాలని మొదట ధ్యానంతో మొదలెడుతున్నాం. చెప్పమ్మా.
Purple.
Purple కలరేనా? Very good.
Green.
Green colour కరెక్టేనా? చప్పట్లు కొట్టచ్చు, పర్వాలేదు. ఇందాక ఒక టీచర్ కలిశాను నన్ను, మేము తీసుకున్నాం సార్ ట్రైనింగ్ ఇక్కడ. తన లోపల ఉన్న సామర్థ్యాన్ని వెలికి తీస్తాడు అనేది చూద్దాం.
వాసనతోటి స్పర్శతోటి నేర్చుకోవచ్చు.
Teachers Day.
Sir इन्होंने सही लिखा सर. చూపిస్తున్నాను. ఇది కనికట్టు కాదు, మాయ కాదు. కృష్ణారావు గారు మా కాన్హా శాంతి మనకు వచ్చినప్పుడు కూడా చూశారు. ఇది ఇది ఎందుకు చూపిస్తున్నాము అంటే.
మా టీచింగ్ మీ టీచింగ్ ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే ఏంటంటే మేము ఇంటర్మీడియట్ తర్వాత we teach, అంటే post fifteen seventeen years students are my students. మీకేమో చిన్న ఉన్నప్పటి నుంచి, అంటే almost fifth fifth five years నుంచి మీరు టీచ్ చేస్తారు, ఫైవ్ ఇయర్స్ స్టూడెంట్ నుంచి. So if you whatever is kept in the mind at the early stage of five years or four years, that runs in the child's mind throughout their lifetime. అంటే టీచరు, పేరెంట్స్ ముఖ్యంగా ఏదైతే చెప్తారో చిన్న ఉన్నప్పుడు మంచి ఎలా చేయాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో, లైఫ్లో ఏది మంచి ఏది చెడు అని చెప్తారో అది వాళ్ళకు లైఫ్ లాంగ్ వాళ్ళ మైండ్లో అదే ఉంటుంది. రేపు ఫ్యూచర్లో పెద్ద అయిన తర్వాత వాళ్ళు తప్పు చేస్తున్నా అది తప్పు అని తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. దాన్ని తీర్చిదిద్దేది మీరు అని మీ అందరికీ జిల్లా నా పరిచయం. నేను ఒక డాక్టర్. నేను రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ వన్లో I finish my post graduation. Post graduation అయిన వెంట వన్ వీక్కి నేను వన్ నుంచి ట్వంటీ త్రీ మొన్న ఎలక్షన్ కంటే ఒక ఆరు నెలల ముందు వరకు I was working as a professor, as a teacher. ఇప్పటికీ కాలేజ్ నుంచి రిజైన్ చేయలేదు, ఎందుకంటే ఎప్పుడైనా అవకాశం వస్తే ఒక్క రోజైనా వెళ్ళి డెంటల్ కాలేజ్లో ఏదైనా ఒక క్లాస్ తీసుకోవాలని కోరికతో ఇంకా కాలేజ్ నుంచి రిజైన్ చేయలేదు. కాబట్టి నాకు టీచింగ్ అన్నా, ఈరోజు కూడా మూడు వేల మంది టీచర్ల ముందు వచ్చి మాట్లాడుతుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా you are like my family and faculty, teaching faculty. Probably I may it might be a different pro nature of teaching is the same. అంటే మీరు డిఫరెంట్ సబ్జెక్ట్స్ చెప్పొచ్చు, ఇంగ్లీష్, సైన్స్, మ్యాథ్ డిఫరెంట్, కానీ నేను dental subject, I'm orthodontist, orthodontic subject చెప్పేవాడిని. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ను నిర్వహించిన మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా డిఈఓ గోవిందరాజ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ టీచర్.